హాయ్ హలో అండి, welcome back to our channel Venkateswara handloom Chirala అండి. అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలతోటి ఈ రోజు నేను చూపిస్తున్న మోడల్స్ కలంకారీ శారీస్ అండి. మంగళగిరి కాటన్ బై పట్టు శారీస్ మీద కలంకారీ ప్రింట్స్ వేయించామండి. ఇది వచ్చి చిన్న బార్డర్ మీద వేయించాం. కింద చిన్న బార్డర్ వస్తుంది, శారీ అంతా ఇలా కలంకారీ ప్రింట్స్ వస్తుంది. పైన చిన్న బార్డరే వస్తుంది, కింద ఏది వస్తుందో పైన కూడా అదే వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇట్లా పెద్ద పెద్ద నెమల్స్ తో వస్తుంది. నెమళ్ళు, ఏనుగులు ఇలా ఇచ్చారు డిజైన్. శారీ అంతా ఇట్లా వస్తుంది వర్క్. బ్లౌజ్ కూడా ఇదే ఇచ్చాడు. బ్లౌజ్ కొంచెం మార్పు ఇచ్చాడు. దీంట్లో కొంచెం డార్క్ డిజైన్ ఇచ్చాడు. ఇందులో బ్లౌజ్ లో వచ్చేసి లైట్ కలర్ ఇచ్చాడు. ఇందులో డిజైన్లు మారతాయి. వీటిలో డిజైన్స్ చూపిస్తాను నేను. ఇందులో కలర్స్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మెరూన్ శారీ. మెరూన్ శారీకి బ్లాక్ బార్డర్ వచ్చింది. ఇది క్రీమ్ అవుట్ లైన్ లాగా ఇచ్చాడు. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్. ఇది వచ్చేసి అవుట్ లైన్ లాగా ఇట్లా కలర్స్ ఇచ్చారండి. ఇది బ్లూ బ్యాక్గ్రౌండ్ లో వేశారు. ఇది వచ్చేసి మెరూన్, మెరూన్ కి బ్లాక్ వేశారు బార్డర్. చిన్న బార్డర్ లో కలర్స్ అయితే ఇవేనండి. అన్ని రకరకాల బార్డర్ లో వేయించాము. నేను ఒక్కో బార్డర్ సపరేట్ సపరేట్ గా చూపిస్తాను. ఫస్ట్ ఈ చిన్న బార్డర్ లో చూపించాను అనమాట. దీని కాస్ట్ వచ్చేసి 1900 రూపాయలు పడిద్దండి. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ బై మంగళగిరి పట్టు మీద వేపిస్తున్నాం, అందుకే ఇంత కాస్ట్ పడుతుంది. అందరూ తక్కువ ప్రైస్ అడుగుతున్నారు, కానీ నెల్లూరు సిల్క్ అయితే తక్కువ ప్రైస్ వస్తుందండి. ఇది వచ్చేసి మనది ఫ్యాబ్రిక్ మంగళగిరి పట్టు మీద వేయించాం కాబట్టి కాస్ట్ ఎక్కువే పడుతుంది మీకు. నెక్స్ట్ కంచి బార్డర్ చూపిస్తాను. కంచి బార్డర్ అండి ఇవి. కంచి బార్డర్ లో ఎక్కువ కలర్స్ అయితే లేవండి, ప్రస్తుతానికి ఇవే ఉన్నాయి కలర్స్, ఇవే చూపిస్తున్నాను. పండగ సీజన్ కదా, కొన్ని అయిపోతున్నాయి డిజైన్స్ వచ్చినాయి వచ్చినట్టు. ఈ పెద్ద బార్డర్ కాస్ట్ వచ్చేసి 2200 పడుతుందండి. నెక్స్ట్ ప్లెయిన్ లో కూడా ఉన్నాయి. ప్లెయిన్ లో కూడా కలంకారీ ప్యాటర్న్ సేమ్ అయ్యే మోడల్స్ మారుతుంటాయి డిజైన్స్. మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే మేము సింగిల్ శారీ అయినా కొరియర్ వేస్తాం. ప్లెయిన్ శారీస్ కావాలన్నా, పెద్ద బార్డర్, చిన్న బార్డర్, మీకు ఎందులో కావాలంటే అందులో స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ప్రస్తుతానికి ఉన్న కలర్స్ అయితే అవైలబుల్ కలర్స్ అయితే ఇవే.
ఇది ప్లెయిన్ బోర్డర్ కాబట్టి దీని కాస్ట్ వచ్చేసి 1700. ప్లెయిన్ మంగళగిరి పట్టు శారీస్ మీద కలంకారీ ప్రింట్స్ అండి. నెక్స్ట్ మోడల్ కుప్పడం గడి బుట్ట అండి. కుప్పడం అంచు వచ్చేసి కుప్పడం అంచు వస్తుంది. బాడీ అంతా గడి వచ్చేసి సన్న గడి వచ్చి అందులో బుటాలు వస్తాయి. శారీ అంతా ఇలాగే వస్తుంది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. కుప్పడం అంచు కదా, అంచు ఏ కలర్ వస్తే పళ్ళు కూడా అదే కలర్ వస్తుంది. పళ్ళు, బ్లౌజ్. శారీ అంతా ఇలా ఫుల్గా గడి బుట్టాలు వస్తుంది. చీర అంతా ఇట్లానే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి రెడ్ వస్తుంది. ఇందులో కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి చాక్లెట్ కలర్ కి లక్స్ గ్రీన్ బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసి ఎల్లో కలర్, గడపెల్లోకి రెడ్. ఇది వచ్చేసి స్కై బ్లూ కి చాక్లెట్ కలర్ బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసి రాణి కలర్, రాణి కలర్ కి రత్నావళి అంచు వచ్చింది. ఎమరాల పచ్చకి రెడ్, కెంపు కలర్ అండి. బాడీ కెంపు కలర్ వచ్చింది, అంచు వచ్చేసి లక్స్ గ్రీన్ వచ్చింది. ఇది వచ్చేసి ఆరెంజ్ కి చంద్రకాంత. ఇది వచ్చేసి నల్ల పచ్చ అండి. నల్ల పచ్చకి ఇది మెంతి కలర్ షేడ్ లో ఉంది బార్డర్, కొత్త బార్డర్ అండి. ఇది ఏదో డిఫరెంట్ కలర్ గా ఉంది, మెంతి కలర్ లా ఉంది షేడ్. ఇది వచ్చేసి రత్నావళి, రత్నావళికి రెడ్ బార్డర్. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయండి. మీకు ఏదైనా నచ్చిన కలర్ ఉంటే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. వైలెట్, ఇది కాటన్ బై మంగళగిరి పట్టు శారీస్ అండి. దీని కాస్ట్ వచ్చేసి 2500 పడిద్ది. నెక్స్ట్ మోడల్ మంగళగిరి పట్టు శారీస్ లోని టిష్యూ పట్టు అన్నమాట. ఇది కంచి బార్డర్ వచ్చింది. బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వచ్చింది. శారీ అంతా టిష్యూ వస్తుంది, పైన చిన్న బార్డర్ వస్తుంది. శారీ అంతా ఇది లైన్స్ పళ్ళు వస్తుంది.
జరీ టిష్యూ కదా, శారీ అంతా చాలా షైనింగ్ గా ఉంది, మెరుస్తుంది షైనింగ్ గా. శారీ అంతా ప్లెయిన్ వస్తుంది. ఎవరికైనా ప్రింట్ కావాలన్నా వేయించుకోవచ్చు. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుంది, చాక్లెట్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇందులో కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చి లెమన్ కలర్, లెమన్ అండి, లెమన్ కి చాక్లెట్. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్, గ్రీన్ కలర్. ఇది వచ్చేసి రాణి పింక్. ఈ కలర్ వచ్చేసి చాక్లెట్ కలర్, చాక్లెట్ కలర్ కి లక్స్ గ్రీన్ బార్డర్ వచ్చింది. ఈ కంచి బార్డర్ లో టిష్యూలో ఇవే కలర్స్ ఉన్నాయండి. ఒక ఆరేడు కలర్సే ఉన్నాయి, ఎక్కువ లేవు. ఈ టిష్యూలోనే పోచంపల్లి శారీస్ ఉన్నాయి, వాటిలో కలర్స్ చూపిస్తాను. పోచంపల్లి సేమ్ టిష్యూ క్లాత్ మీదే, మంగళగిరి టిష్యూ మీదే పోచంపల్లి వస్తుంది, పోచంపల్లి బోర్డర్. ఇది వచ్చేసి చాక్లెట్, ఇది వచ్చేసి grey colour, orange, baby pink, blue. ఇది వచ్చేసి డార్క్ గ్రే లాగా ఉంది, డార్క్ గ్రే లాగా వచ్చింది కలర్. ఇందులో కలర్స్ ఈ టిష్యూలో కంచి బోర్డర్, పోచంపల్లి ఉన్నాయండి. ఎక్కువ కలర్స్ అయితే లేవు, కొన్ని వచ్చినాయి వచ్చినట్టు అయిపోతున్నాయి కాబట్టి కలర్ స్టాక్ తక్కువే ఉంది. ఇవే మీకు ఎవరైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. సింగిల్ శారీ అయినా కొరియర్ వేస్తాము. దీని కాస్ట్ వచ్చేసి 2000 రూపాయలు పడుతుంది. నెక్స్ట్ మోడల్ వచ్చేసి డిజిటల్లోనే ఓన్లీ వైట్ శారీస్ మీదే వేయించామండి. వైట్ కి కింద పైన హాఫ్ అండ్ హాఫ్ లాగా వేయించాము వైట్ బ్యాక్గ్రౌండ్ లో. శారీ అంతా వైట్ శారీ మీద ఇలా ప్రింటింగ్, కింద పైన హాఫ్ అండ్ హాఫ్ లాగా ఇలా కనకాంబరం కలర్ బార్డర్ వచ్చింది. డిజిటల్ గురించి మీకు చెప్పే పని లేదు, క్లాత్ చాలా మెత్తగా స్మూత్ గా ఉంటుంది. మంగళగిరి పట్టు మీద డిజిటల్ క్లాత్, డిజిటల్ ప్రింట్స్ ఇవి. పళ్ళు వచ్చేసి లైన్స్ పళ్ళు వస్తుంది. శారీ అంతా ఇట్లా ఫుల్ గా డిజైన్ వస్తుంది.
వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి కనకాంబరం కలర్ బ్లౌజ్, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది. ఇందులో కలర్స్ చూపిస్తా. అంటే అన్ని వైట్ కలరే వస్తుంది, కాబట్టి కింద బ్యాక్గ్రౌండ్ బార్డర్ మాత్రం మారతాయి. ఇది బార్డర్ వచ్చేసి ఎల్లో బార్డర్ వచ్చింది, మ్యాంగో ఎల్లో. ఇది వచ్చేసి లావెండర్ కలర్ బార్డర్ వచ్చేసి స్కై బ్లూ. ఇది వచ్చేసి లైట్ నిమ్మావళి కలర్. ఇది వచ్చేసి బేబీ పింక్. ప్రింట్స్ అన్ని ఒకటే వేయించామండి, ప్రింట్స్ అయితే మారలేదు, ఒకే ప్రింట్ వేయించాం. ఒకళ్ళు అడిగారని చెప్పేసి ఇదే ప్రింట్ బాగుందని చెప్పేసి. ఇది లైట్ పీ గ్రీన్, దీనికి వచ్చేసి లైట్ గ్రే కలర్. ఇది వచ్చేసి లైట్ స్కై బ్లూ కలర్. ఇవండి కలర్స్. ఇది మంగళగిరి పట్టు మీద డిజిటల్ ప్రింట్. దీని కాస్ట్ వచ్చేసి 2500 రూపాయలు పడుతుంది. ఇదే కలర్స్ ప్రింట్ డిజిటల్ ప్రింట్ లో వస్తే కాస్ట్ పెరుగుతుందండి. అప్పుడు ఇదే కాస్ట్ అంటే ఈ కాస్ట్ కి అయితే రాదు. ఇది ఓన్లీ వైట్ మీద కాబట్టి కొంచెం ప్రింట్ ఛార్జ్ తగ్గిద్ది కాబట్టి నేను తక్కువ ప్రైస్ పెట్టాను. కలర్స్ వచ్చినప్పుడు కాస్ట్ పెరిగిద్ది. నెక్స్ట్ మోడల్ వచ్చేసి మంగళగిరి టాప్స్ అండి. టాప్ చున్నీస్ చాలా మంది అడుగుతున్నారు. నాకేమైనా చున్నీలు ప్రింట్ దగ్గర లేట్ అయిపోయి నేను ఫొటోస్ వీడియోస్ కానీ పెట్టడానికి కుదరటం లేదు. ఈ రోజు వచ్చినాయి, ప్రింటింగ్ దగ్గర నుంచి వచ్చినాయి టాప్స్ అన్నమాట. ఇవి మంగళగిరి టాప్ 2.5 మీటర్ ఉంటది టాపు, చున్నీ వచ్చేసి 2.5 మీటర్ ఉంటది. ప్లెయిన్ టాప్ కి ఇలా ప్రింటెడ్ ఓణి పేరు చేసామన్నమాట. ఇట్లా టాప్ కలర్ వచ్చేసి చున్నీలో ప్రింట్ వచ్చేలా టాప్ కలర్ మ్యాచింగ్ చేసాము. ఇట్లా వస్తుంది టాపు చున్నీ. ఇందులో కలర్స్ చూపిస్తా. ఇది వచ్చేసి వంగ పువ్వు కలర్ అండ్ చున్నీ. ఇది పెసరపచ్చ, పెసరపచ్చకి వైట్ చున్నీ. అన్నిటికీ వైట్ చున్నీలే వేయించామండి. టాప్ కలర్ తో ప్రింట్ వేపిస్తున్నాము, టాప్ మ్యాచింగ్ కలర్ వచ్చేలాగా చున్నీలో. ఇది వచ్చేసి ఆరెంజ్, చిలక పచ్చ. ఇది వచ్చేసి డార్క్ గ్రే.
ఇది వచ్చేసి లక్స్ గ్రీన్ కి వైట్ చున్నీ. ఇది వచ్చేసి చాక్లెట్ కలర్. ఇది వచ్చేసి గ్రీన్. ఇది వచ్చేసి రాణి కలర్. రాణి కలర్ కి చున్నీ ఇట్లా వస్తుంది. ఇందులో మీకు ఏదైనా నచ్చిన కలర్ అంటే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. టాపు చున్నీ అయినా కొరియర్ చేస్తాము. ఏపీ తెలంగాణ free shipping. దీని కాస్ట్ వచ్చేసి 1500 రూపాయలు పడింది. మా కలెక్షన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Venkateswara Handlooms అందరికీ అందుబాటులో.